ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ రావడం జరిగింది. మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, IPD colony 4th line left side, KSP residency. అలాగే మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి. కార్తీక మాసం అన్ని రోజులు మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన దగ్గర 25 రూపీస్ నుంచి దియాస్ కానీ దీపదానాలకు ఉంటాయి కదా, దీపదానాలు అవి చేసే వాళ్ళకి 25 రూపీస్ నుంచి దియాస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. రెగ్యులర్గా మనం ఇంట్లో డెకరేషన్ కూడా వాడుకోవచ్చు. అవి అయితే చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు రావచ్చు, లేని వాళ్ళు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చండి. అలాగే మన దగ్గర 3D item కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో 3D విగ్రహాలు కానివ్వండి, అష్టలక్ష్మి చెంబులు కానివ్వండి, చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఎవరైనా సరే ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వినాయకుడు, శ్రీనివాస స్వామి, లక్ష్మీ అమ్మవారు అండి. వినాయకుడు లక్ష్మీ అమ్మవారు అయితే 1.5 ఇంచెస్లో అయితే ఉన్నారు. చాలా బాగున్నారండి. గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇద్దరు కమలంలో కూర్చుని ఉన్నారు. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 180 రూపీస్ అండి. చాలా బాగున్నాయి అనమాట. వెయిట్ ఎక్కువ వచ్చినాయి. 180 రూపీస్ ఈచ్ వన్. అలాగే శ్రీనివాస స్వామి అండి, వెంకటేశ్వర స్వామి 2.5 ఇంచెస్లో అయితే హైట్ ఉన్నారు. చాలా బాగున్నారు స్వామి అయితే. స్వామివారి ప్రైస్ వచ్చేపటికి 350 రూపీస్ అండి. ఎంత బాగున్నారో, మొత్తం సెట్ అయిపోయింది చూడండి, ఎంత చక్కగా ఉన్నారో. గణేష్, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ 2.7 ఇంచెస్లో గణేష్ లక్ష్మి అండి. ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారు కూడా ధనలక్ష్మి అమ్మవారు, చాలా బాగుంది. 2.7 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఇద్దరు సిట్టింగ్ పొజిషన్ కూడా బాగుంది. సెట్ ఇలా తీసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేపటికి ఈచ్ వన్ 750 రూపీస్ అండి. పేరు తీసుకుంటే మనకి 1500 పడుతుంది. చాలా బాగున్నాయి అనమాట. ఫ్రీ షిప్పింగ్ అయితే నడుస్తుంది కదా, కార్తీక మాసం అన్ని రోజులు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ మనకి ముక్కాళ్ళపీట అండి. ఇది వచ్చేపటికి 4 ఇంచెస్ అయితే విడుతుంది. హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్. మనం ఉర్లీస్లో అట్లా పెట్టుకోవచ్చండి, లేదంటే మనం దేవుడి మందిరంలో కూడా ఇలా పెట్టుకొని ఐడల్స్ అట్లా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి వెరీ రీజనబుల్ అండి, 450 రూపీస్. నెక్స్ట్ 3Dలోనే మనకి 2 ఇంచెస్లో వచ్చారండి లక్ష్మీ గణేష్. అలాగే బాలాజీ వచ్చేపటికి 3 ఇంచెస్ అనమాట. ఎంత బాగున్నారో చూడండి. గణేష్ అయితే, లక్ష్మీ అమ్మవారు కూడా ధనలక్ష్మి అమ్మవారు 2 ఇంచెస్ అయితే హైట్ అండి. ఇవి వచ్చేపటికి మనకి ఈచ్ వన్ 400 రూపీస్ అండి. పేర్ కాస్ట్ వచ్చేపటికి 800. బాలాజీ కూడా కావాలి అంటే 500 రూపీస్ అండి. బాలాజీ ఇలా సెట్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. 1000 అబోవ్ బిల్ చేసినటువంటి వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర, తెలంగాణ, వేరే స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ 3Dలో నార్మల్ బ్రాస్లో రెండింట్లో మన దగ్గర అయ్యప్ప స్వామి అయితే అవైలబుల్ ఉన్నారండి. స్వామివారు 3 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. 3D అనమాట ఫినిషింగ్. ప్రైస్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి, 3 ఇంచెస్ హైట్. అలాగే నెక్స్ట్ వన్ మనకి బ్రాస్ ఫినిషింగ్ అండి. ఈయన కూడా చాలా బాగున్నారు స్వామి. వెయిట్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి 3.5 ఇంచెస్ వరకు ఉన్నారు స్వామి అయితే. మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారండి. ప్రైస్ వచ్చేపాటికి 600 రూపీస్. నెక్స్ట్ ధనలక్ష్మి అమ్మవారు అండి. అమ్మవారు చాలా బాగున్నారు. 4.5 ఇంచెస్ హైట్లో అయితే వచ్చారు. ఎంత చక్కగా ఉన్నారు. కింద కూడా మనకి కమలం బేస్తో ఉన్నారండి. చాలా బాగుంది అమ్మవారు అయితే. ప్రైస్ వచ్చేపటికి మనకి 2400 రూపీస్ అండి. అలాగే ఎలిఫెంట్స్ కూడా మనకి వచ్చేపటికి 2 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే ఈ లెంత్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ కూడా చూడండి, మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. పేరు కాస్ట్ వచ్చేపటికి మనకి 1200 రూపీస్ అండి ఎలిఫెంట్స్ వచ్చేపటికి. అమ్మవారేమో 2400 రూపీస్. ఎలా సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి ఈ బిగ్ సైజ్ ఐటమ్స్ అన్నీ తీసుకోవచ్చండి. మనకి 100 నుంచి 200 వరకు బెనిఫిట్ ఉంటుంది. చాలా బాగుందనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అమ్మవారి హెయిర్ కింద దాకా ఉన్నాయి. మామూలుగా కొన్ని ఐడల్స్ ఇక్కడ వరకే ఉంటాయి, కానీ ఇది కమలం దాకా ఉంది. ఎంత చక్కగా ఉందో హెయిర్ కూడా. అమ్మవారు కూడా చూడండి ఎంత కళగా ఉన్నారో ఫేస్. ఈ పట్టు చీర మీద కూడా బూటీస్ వచ్చినాయండి. 2.5 ఇంచెస్లో ధనలక్ష్మి అమ్మవారు అండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేప్పటికే మనకి 750 రూపీస్ అండి. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయితే. నెక్స్ట్ శంఖం అండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలాగే విడతొచ్చేపటికి మనకి 5 ఇంచెస్ అయితే విడుతుంటుందండి. ఎంత బాగుందో అసలు. మనకి ఫినిషింగ్ కూడా మొత్తం కార్వింగ్ చాలా బాగుందండి. గణేష్ అట్లా వస్తారు, బాగుందనమాట. శంఖం ప్రైస్ వచ్చేప్పటికి వెయిట్ కూడా ఎక్కువ వస్తుందనమాట. 1050 రూపీస్ అండి, 1050 రూపీస్. అలాగే ప్లేట్ కూడా కావాలంటే ప్లేట్ మనకి 5 ఇంచెస్ అయితే విడుతుంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి 180 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కుంకుమ గుత్తండి. ఇది కూడా 4 బౌల్స్ అయితే వచ్చినాయండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. పసుపు కుంకుమ గంధం అక్షతలు పెట్టుకుంటాం కదా కార్తీక మాసం మనం టెంపుల్లో వెళ్ళాలన్నా, లేకుంటే మనం దేవుడి మందిరంలో కూడా బాగుంటుందండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ లెంత్ వచ్చేపాటికి కూడా మనకి 4.7 ఇంచెస్ అయితే ఉందండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. చాలా బాగుంది చూడండి, బిగ్ సైజ్ ఇదైతే. ప్రైస్ వచ్చేప్పటికి 550 రూపీస్ అండి. నెక్స్ట్ అష్టలక్ష్మి చెంబులండి. 3Dలోనే మనకి 4.7 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలాగే 3.5 ఇంచెస్ అయితే విడుతుంటుందండి. హాఫ్ లీటర్ అబోనే కెపాసిటీ ఉంటుంది, వాటర్ కెపాసిటీ అయితే. చాలా బాగుంది చూడండి. అష్టలక్ష్మి అమ్మవార్లు అందరూ ఎలా కూర్చుని ఉన్నారో చాలా చక్కగా ఉందండి. ప్రైస్ వచ్చేప్పటికి 2200 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది. ఎవరికైనా సరే షిప్పింగ్ అయితే ఫ్రీ అండి.
నెక్స్ట్ diyas కలెక్షన్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, కమలం టైప్లో ఉన్నాయి. 2 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే 2.5 ఇంచెస్ అయితే విడుతున్నాయి. లోతు కూడా ఎక్కువే ఉంటుందండి. చాలా బాగున్నాయి. కార్వింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పేరు కాస్ట్ వచ్చేప్పటికి 280 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు. మామూలుగా మనం చీరలు అవి పెడతాం కదా ఇంటికి ఎవరైనా వస్తే, ఇవి ఒక పేరు ఇచ్చామంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ మనకి ఎంబోజ్డ్ diyas అండి. ఇవి కూడా 2 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. 2.2 ఇంచెస్ అయితే విడుతున్నాయి. లోతు కూడా ఎక్కువ ఉంటుందండి. దీపం చాలా టైం వెలుగుతుంది. చూడండి ఎంబోజింగ్ వస్తుంది మొత్తం కూడాను. పేరు కాస్ట్ వచ్చేప్పటికి 280 రూపీస్ అండి. ఇవి కూడాను చాలా బాగున్నాయి. ఇందులో బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఎంబోజ్ దీపాల్లోనే చిన్న బిగ్ సైజ్ అండి. ఇప్పుడు చిన్న సైజ్ చూసాం కదా, ఇవిగోండి ఇవైతే స్మాల్ సైజు, అవైతే బిగ్ సైజ్ అనమాట. ఇవి వచ్చేప్పటికి మనకి హైట్ 2.5 ఇంచెస్ అయితే ఉన్నాయండి. విడ్త్ వచ్చేప్పటికి 3 ఇంచెస్ అయితే ఉంటాయి. ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇవి కూడా చూడండి ఎంబోజింగ్ చాలా బాగుంటుంది, చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ అండి. పేరు కాస్ట్ వచ్చేప్పటికి 550 రూపీస్. నెక్స్ట్ కుంకుమ డబ్బాలండి. ఇవైతే 4 వెరైటీస్ వచ్చినాయి. ఇలా చిన్న కృష్ణయ్య ఉన్నాడండి, కవ్వు, ఇవన్నీ కూడా కౌస్ అండి. కలర్స్ వేరుగా డిఫరెన్స్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి, ఇలాగా వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేప్పటికి 90 రూపీసు. నెక్స్ట్ మనకి తాబేలు ప్లేట్ అండి. ఎంత బాగుందో చూడండి, కూర్మము ఎంత చక్కగా ఉందో. ఇక్కడ కూడా మనకి నెంబరింగ్ అట్లా ఉంటుందండి. చాలా బాగుంది. 2 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. విడ్త్ వచ్చేప్పటికి 2 ఇంచెస్, లెంత్ వచ్చేప్పటికి 3 ఇంచెస్. ప్రైస్ వచ్చేప్పటికి 200 రూపీస్ అండి. ఇలా సెట్ తీసుకుంటే చాలా బాగుంది. 200 రూపీస్ అండి. ప్లేట్ కూడా షేప్ ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా బాగుందనమాట. 200 rupees set cost. Next మనకి శంఖం దీపాలండి. చాలా బాగున్నాయి. ఇవి దీపం వెలిగించుకోవచ్చు, అలాగే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అండి. మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. డెకరేషన్కి వాడుకోవాలన్నా back side double side gum tape వేస్తే అంటుకుంటాయండి గోడలకు కానీ ఎక్కడైనా కూడా. ప్రైస్ వచ్చేప్పటికి 35 రూపీస్ అండి. చూడండి సైజ్ కూడా మనకి 35 రూపీస్. సింగిల్ సైజే ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ లీఫ్ diyas చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి ఈచ్ వన్ వచ్చేప్పటికి 25 రూపీస్. దీపం వెలిగించుకోవచ్చు అండి. ఏదైనా మనం చిన్న డ్రై ఫ్రూట్స్ అట్లా ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. బౌల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. 25 రూపీస్ ఈచ్ వన్. నెక్స్ట్ వచ్చేప్పటికి మనకి కమల్ diyas అండి. ఇవి కూడా బాగున్నాయి. డెకరేషన్ పర్పస్ కానీ దీపదానాలకు కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్. స్మాల్ వన్ వచ్చేప్పటికి మనకి 45 రూపీస్ పడుతుందండి. అలాగే ఇది విడ్త్ వచ్చేప్పటికి 2.5 ఇంచెస్ అండి. ఇలా ఈ లెంత్ వచ్చేప్పటికి మనకి ఇది కూడా మనకి 2.2 ఇంచెస్ అలా ఉంటుంది. చాలా బాగుంది. 45 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి 2 నెంబర్ అనమాట. ఇది వచ్చేప్పటికి 55 రూపీస్ అండి. చాలా బాగుంది. ఇవైతే మనం ఇట్లా గోడలకు కూడా స్టిక్కరింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా గోడలకి స్టిక్కరింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ శివలింగం అండి. ఇది వచ్చేపటికి 1.5 ఇంచెస్ హైట్ అయితే ఉందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 150 రూపీస్ అండి. ఈ ప్లేట్ కూడా కావాలి అంటే 100 రూపీస్ అండి. ఇలా సెట్ కావాలి అంటే 250 రూపీస్. చాలా బాగున్నాడు ఈ శివలింగం అయితే, ఫినిషింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఇందులోనే బిగ్ సైజ్ కూడా ఉందండి. ఇది కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 250 రూపీస్ అండి.